అమర్ తేజస్విని జంటను అభిమానించే అభిమానులు ఎక్కువగానే ఉన్నప్పటికీ కొంతకాలంగా తేజస్విని గౌడ తన భర్త అమర్దీప్ విడాకులు తీసుకోబోతున్నారంటూ రూమర్స్ కూడా వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంపై తేజు కూడా ఓ షోలో రియాక్ట్ అయింది. అయినా కూడా ఈ వార్తలు మాత్రం ఆగడం లేదు. తాజాగా కాకమ్మ కథలు షోలో తేజస్విని కూడా ఈ ప్రశ్న అడిగింది. మీరు అమర్తో డైవర్స్ తీసుకుంటున్నారా అని అడగగానే తేజు సైలెంట్ అయిపోయింది. ఈ మధ్యకాలంలో నేను ఫేస్ చేసిన కొన్ని సందర్భాలు చూసినప్పుడు అరే ఈ సిట్యుయేషన్లో డాడీ ఉండుంటే అదొక్కటే నేను లైఫ్లో డాడీని మిస్ అయిన టైం అంటే అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది తేజు. దీంతో తేజస్విని దగ్గరకు వచ్చి తేజును ఓదార్చింది. అలానే అలానే తేజు బిగ్ బాస్కి వెళ్తుందా అంటూ అడిగితే దానికి కూడా కాస్త గ్యాప్ ఇచ్చి ఏదో ఆన్సర్ అయితే తేజు చెప్పింది. అదేంటో ఎపిసోడ్లోనే తెలియబోతుంది. ఇక యాక్టింగ్ వరుసగా చెప్పిన వాళ్ళ పేర్లలో ఆర్డర్లో చెప్పాలంటూ తేజస్వి అడిగింది. అమర్, అర్జున్, ప్రియాంక, మానస్ అంటూ కొన్ని పేర్లు చెప్పగానే అందరూ ఈక్వల్ అంటూ తేజు చెప్పింది. దానికి రవి అయితే అదిరిపోయే పంచ్ వేశాడు. అంటే వీళ్ళ వీళ్ళెవ్వరికీ కూడా యాక్టింగ్ రాదని చెప్తుంది అంటూ రవి అనగానే ఇద్దరూ పగలబడి నవ్వుకున్నారు. ఇందుకే అమర్దీప్ తేజస్విని విడాకులు తీసుకోబోతున్నారనే ప్రశ్నకైతే ఇంతకుముందు చాలాసార్లు వీరిద్దరూ కూడా క్లారిటీ ఇచ్చారు. ఎప్పటికీ కలిసి ఉంటాము, విడిపోమని అందరికీ చెప్పడం అయితే జరిగింది. ఇక తేజస్విని బిగ్ బాస్ హౌస్కి వెళ్ళబోతుందా అంటే నైంటీ పర్సెంట్ వెళ్ళబోతుందనే చెప్పొచ్చు. అయితే తేజస్విని గౌడ బిగ్ బాస్కి వెళ్ళాలని మీరు ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.